Welcome to Silver Screen Legends. దాదాపు 4.5 దశాబ్దాల నటనా ప్రయాణంతో పాటు తెలుగు, కన్నడ, తమిళ ఇత్యాది భాషలన్నింటిలో కూడా అలరించి ఇప్పుడు 81 వసంతాలు పూర్తి చేసుకుంటున్న ఈ సమయంలో వారిని పలకరించడం మనందరికీ అదృష్టం. మీకు పుట్టినరోజు శుభాకాంక్షలు sir. Happy birthday to you, happy birthday sir. Me dialogue ఒకటి ఎప్పుడు వెంటాడుతుంటుంది సార్, జిస్కే పాస్ పవర్ హోతే high wrong B right హోతా high.
First dialogue Ram Gopal Varma గారు ఆయన ముఖం మీద ముఖం పెట్టి డైలాగ్ చెప్పి క్లోజ్ పెట్టారు. రామోజీ అన్నాడు ఆయన. Sir are you from stage అన్నాడు నన్ను. అనగానే వాళ్ళ అబ్బాయి కూడా అక్కడ ఉన్నాడు, ఏదో ఫోన్ మాడుతూ పక్కన అభి అన్నాడు. అప్ప అని వచ్చాడు.
మీ పాత్రల పరంపర ఎవ్వరూ భర్తీ చేయలేకపోయారు సార్.
ఇప్పుడు ఏమిటంటే హీరో అంటే 40 మంది 50 మంది ఉన్నారు, కమెడియన్స్ ఎంతమంది ఉన్నారో ఎవరికి తెలియదు. ఇప్పుడు ఆ పద్ధతి పాడు ఏం కనపట్లా. ఇప్పుడు సినిమా ఎక్కడ లేదు, అంతా సర్కస్. క్వాలిటీ అవి పోయినాయి, ఆ కథలు పోయినాయి, అవన్నీ పోయినాయి.
అంటే ఏ విధంగా సార్? అంటే కొన్ని ఉదాహరణలు ఇవ్వగలుగుతారా? ఈ మధ్య సినిమాలు ఏమన్నా చూసారా మీరు?
సినిమా తీసేవాడికే క్వాలిఫికేషన్ లేదు, డబ్బు ప్రాధాన్యం.
కానీ చాలా భారీ భారీ సినిమాలు వస్తున్నాయి కదా సార్.
ఖర్చు ఏం కనపడుతుంది తప్ప ఏం కనపడతలేదు సినిమా. ఏదో ఒకటి గురించి అనడానికి ఏముంది, అనాలంటే బోళ్ళు అనొచ్చు.
నచ్చుతున్నాయా ఈ మధ్య వస్తున్న సినిమాలు?
అంటే నేను వేరే ఉద్దేశంతో అంటాం కాదు, ఉన్న విషయం చెప్తున్నా. బాహుబలి బాహుబలి అన్నారు. Gold never become old.
కానీ ప్రేక్షకులని కోట్లు కోట్లు పెట్టి పోషిస్తున్నారు ఇలాంటి సినిమా కదా సార్. అంటే ప్రేక్షకుల అభిరుచులు కూడా మారాయి అంటారా?
అభిరుచి అంటే అది లేకపోతే ఏం చేస్తారు చెప్పు. ఇప్పుడు జబర్దస్త్ అని ఏదో ప్రోగ్రాం వస్తుంది, అదే కామెడీ అనుకుంటున్నారు వాళ్ళు.
అంటే బాగా అనిపించేవా సార్ అలాంటి కామెడీలు?
అందుకే వాటిని కామెడీ అన్నారండి, హాస్యం అని ఎవరు అన్నారు కదా. హాస్యానికి కామెడీకి తేడా ఏమిటి అన్నారు. తల్లిపాలకి డబ్బా పాలకి ఉన్న తేడా రా.
ఒక్క పంచ్లో ఫుల్ చెప్పేశారు సార్. ఆ సినిమాతో మీ అనుబంధం మీకు ఏమైనా జ్ఞాపకం గుర్తుందా సార్?
ఆ సినిమా గురించి చెప్పాలంటే చాలా గొప్ప విశేషం ఉంది. రోజు ఎయిర్పోర్ట్లో కూర్చుని ఉన్నా మద్రాస్ వెళ్ళటానికి, ఫ్లైట్ ఏదో ఒక అరగంట లేట్ ఏదో అంటే కూర్చుని ఉన్నా. రామానాయుడు గారు వచ్చారు. ఏ కోట సరైన టైం కనబడరా, రా రైట్ రా కూర్చో అన్నాడు. అది నేను రావు గోపాలరావుతో వేయించాలని అనుకున్నాను. జంధ్యాల గారు వద్దన్నాడు. గోపాలరావు నువ్వు ఎంత అగ్లీగా తయారు చేసినా ఆయన మొహం రిచ్గానే కనపడుతుందండి, అది చూడంగానే నికృష్లా కనపడే ఫేస్ కావాలి తను అన్నాడు.
అయ్యయ్యో సార్, విషాదం చూశారు, సంతోషం చూశారు.